పంటల్లో మంచి ఎరువులు వాడుతూ ముప్పై రోజుల నుండే దిగుబడులు చూసే అవకాశం. అవునండి, మీరు విన్నది నిజమే. Dharani AgriLife ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. పలు రకాల వాణిజ్య పంటలు పండిస్తూ అవి కోతకొచ్చి రాబడి వచ్చేంత వరకు ఎదురు చూసి మళ్ళీ అందులో మంచి దిగుబడి వస్తుందా రాదా అని ఆలోచిస్తూ కూర్చునే బదులు ఉన్న పొలంలోనే ఒక పావు వంతు వరకు మంచి ఎరువులు వాడుకొని ముప్పై రోజుల నుండే దిగుబడులు చూడగలిగే తీగజాతి పంటల సాగు చేయడం రైతుకు లాభదాయకంగా ఉంటుంది అని ఖమ్మం జిల్లా రైతు శ్రీహరి గారు అంటున్నారు. ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం హిమాం నగర్ గ్రామ వాస్తవ్యులు మరియు కర్షక మహనీయులు శ్రీహరి గారికి నలభై ఎకరాల భూమి ఉంది. ప్రభుత్వం కొన్ని పంటలకు ఇస్తున్న సబ్సిడీల మేరకు తనకున్న పొలంలో ఐదు ఎకరాల భూమిలో కూరగాయల సాగు చేస్తూ ఆ పంటల్లో మెలకువలు తెలుసుకొని పట్టు సాధించారు రైతు శ్రీహరి గారు. ఈ ఏడాది రైతు శ్రీహరి గారు బీరకాయ సాగు చేపట్టారు. ఆయన బీర సాగు ముచ్చట్లేంటో ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం రండి.
నా పేరు వి శ్రీహరి అండి. నా ఊరు వచ్చేసి విలేజ్ వచ్చేసి ఏన్కూరు మండల్, హిమాం నగర్ అనే గ్రామం. మాది ఏన్కూరుకు దగ్గరగా ఒక ల్యాండ్, ఒక సుమారు ఒక ఫార్టీ ఏకర్స్ ల్యాండ్ ఉందండి. దాంట్లో నేను ఒక ఆరు సంవత్సరాల క్రితము సుమారు నేను ఐదు ఎకరాల దాకా వేసాను. మేము ఇది వేసిన పర్పస్ కూడా ఏంటంటే, మేము కమర్షియల్గా అన్ని పంటలు వేస్తూనే ఉంటాము, పత్తి మిర్చి వేస్తూనే ఉంటాము. దానితోడు ప్రత్యామ్నాయంగా పంటల మార్పిడి చేసి పోతే రైతు భవిష్యత్తు ఎట్లుంటుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో మేము పెండాలు వేసేసి వేసిన దగ్గర నుంచి తీగజాతి కూరగాయలు అన్నీ వేసుకుంటూ వస్తున్నామండి. ఆగాకర వేసాము, బీర వేసుకుంటూ వచ్చాము, కాకర వేసుకుంటూ వస్తున్నామండి. ఇవి కూడా మనకు కొద్దిగా ప్రాక్టికల్గా అనుభవం ఉంది కాబట్టి మంచి కంపెనీస్ తీసుకొచ్చి వేస్తూ ఉంటామండి. కాకర కూడా మనం ఎక్కువగా వైరస్ తట్టుకునే రకాలు వచ్చినాయి అని చెప్పేసి అంటే బిఏఎస్ఎఫ్ వాళ్ళు వేస్తున్నాము. ఈ బీర కూడా మేము లోగడ వేసిన అనుభవం ఉంది కాబట్టి కావేరీ సీడ్స్ వాళ్ళు ఒకటి మనస్విని ఒకటి మంచి సీడ్ ఉంటే అది తీసుకొచ్చి మళ్ళీ పెట్టానండి ఈ సంవత్సరము. ఈ సంవత్సరం పెట్టిన తర్వాత నేను జనవరి ఫస్ట్ వీకు డిసెంబర్ లాస్ట్లో వేసానండి. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో షోయింగ్ చేశాను. అదే పందిరికి అంటే అంతకుముందు ఆగాకర వేస్తే అది తీసేసి మళ్ళీ రిమూవ్ చేసేసి ఈ బీరాను మళ్ళీ సెకండ్ టైం వేయటం జరిగిందండి. మేము వేసిన మంచి టైంలో బీర వేసాము. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం వేస్తున్నాంలే కానీ ఈ సంవత్సరంలో ఏంటంటే రేటు అనుకూలంగా కలిసి వచ్చిందండి. మేము వేసిన బీర వెరైటీ కూడా మంచి వెరైటీ, అంతకుముందు తెలిసింది కాబట్టి అది వేసాం కాబట్టి దిగుబడి కూడా బాగా వచ్చింది. మేము ఈ బీరకాయలు లోకలే పంపిస్తుంటామండి. లోకల్ లోకల్గా సరిపోని అంటే ఒక ఎకరం వేసానండి, ఒక ఎకరం కాకర వేసాను. ఈ రెండు కూడా షోయింగ్ వచ్చేసి డిసెంబర్ ఎండింగు జనవరి ఫస్ట్ వీక్లో వేసానండి. మాకు బీర వచ్చేసి నలభై ఐదు రోజుల నుంచి, కాకర కూడా నలభై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అయిందండి. కాకపోతే ఏంటంటే బీర కటింగ్ ముందు వచ్చిందండి. నలభై ఐదు యాభై రోజుల మధ్యలో కటింగ్ మొదలైంది. కాకర వచ్చేసరికి యాభై ఐదు నుంచి అరవై రోజుల మధ్య స్టార్ట్ అయింది.
మార్కెట్లో కూడా బీర ఏడు నేను వేసిన టైంలో మార్కెట్కి బీరకాయ రావటం కూడా తగ్గిందండి. కా అందుకని మంచి రేటు ఉందండి. నేను వేసిన దగ్గర నుంచి కూడా సుమారు నలభై రూపాయలకి తగ్గకుండా బీరకాయలు అమ్ముతున్నానండి.
ఆయన పంటల్లో డ్రిప్ వ్యవస్థని నిర్మించుకొని ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అయిన మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధిని అందించడం ద్వారా బీరతీగ ఎదుగుదలలో చాలా మంచి ఫలితాలు చూస్తున్నారని రైతు శ్రీహరి గారు చెప్పుకొచ్చారు. ఈ ధరణి శుద్ధి మొక్క కింద ఉన్న భూమికి చాలా పోషక విలువలను అందిస్తుంది అని, భూమిని పటిష్టం మరియు వేరు వ్యవస్థని కూడా పటిష్టం చేసి బీర సాగు కూడా చాలా అధిక దిగుబడుల దిశగా పయనిస్తుంది అని చెప్పుకొచ్చారు.
మేము ఈ పందిరి కూడా అండి సుమారు రాయికి రాయికి అంటే మేము అక్కడ నుంచి కో మన చీమకుర్తి నుంచి రాళ్ళు తెప్పించామండి, ఫినిషింగ్ రాళ్ళు. ఒక్కొక్కటి తొమ్మిది అడుగులు రాయి తీసుకొచ్చి పందిరి వేయడం జరిగింది. ఒక్కో రాయికి రాయికి మధ్య పదిహేను అడుగులు ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఈ పదిహేను అడుగుల డిస్టెన్స్ ఇది బీరతీగ అల్లుకుంటుందో లేదని చెప్పేసి దానికి ఏడున్నర అడుగు మళ్ళీ మధ్యలో వేసేసి ఒక బడితలు వేసేసి దాన్ని ఒక లైన్ ఏర్పాటు చేశానండి. బడితలు కట్టేసి బడితలు కట్టి ఏర్పాటు చేసి దానిలో కూడా మధ్యలో బోదెలు దోసి తోలేసి బోదెల మీద బీరెత్తనాలు నాటామండి. అయితే సాలుకు సాలుకు అప్పుడు వచ్చేసి ఏడున్నర అడుగు వచ్చేసిందండి మధ్యలో మధ్యలో లైన్ వేసేలోకి. బీరెత్తనాలు వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాలు, అంటే డ్రిప్కి ఇన్లైన్ డ్రిప్కి బెజ్జాలకి బెజ్జం దగ్గర ఒక మొక్క నాటుకుంటా వెళ్ళామండి విత్తనము. ఈ బీరెత్తనం కూడా మనకి నాటిన తర్వాత ఐదారు రోజుల్లో మొలక వచ్చేస్తుందండి. ఆరో రోజుకు మొత్తం పూర్తిగా ఆరు నుంచి ఏడు రోజుల్లో పూర్తిగా మొలక బయటకు వస్తుంది. బీరెత్తనం తేలిగ్గా ఉంటుంది కాబట్టి మొలక శాతం బాగా వచ్చింది. అందుట్లో మొలక కూడా ముందు వస్తుందండి, కాకరలాగా కాకుండా కాకర కంటే సుమారు ఒక పది నుంచి పన్నెండు రోజులు పట్టుద్ది, కానీ దీనికి మాత్రం ఐదో రోజు నుంచే మొలక వచ్చేస్తుందండి. ఈ డ్రిప్ పరిచానండి, డ్రిప్ ద్వారా డ్రిప్ బెజ్జం బెజ్జం కాడగా వేసుకుంటూ వెళ్ళాను. దాని తర్వాత ఇది నలభై ఐదు నుంచి మనకి కటింగ్ స్టార్ట్ అయింది. ఈ దీంట్లో మేము ఫెర్టిలైజర్ కూడా డ్రిప్లోనే ఇచ్చామండి కొంత. ఫస్ట్ ఏమో మొక్కల దగ్గర వేసాం, దాని తర్వాత డ్రిప్లో ఇచ్చుకుంటా పోయామండి. సస్యరక్షణ మందులు కూడా వేసిన మొక్క తీగ సాగిన కాడ నుంచి చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వేషన్లో ఉండాలండి. మామూలుగా పై తామర పురుగు ఒకటి వస్తూ ఉంటుంది, తెల్లదోమ ఒకటి వస్తుంటుంది బాగా. అదో అందుట్లో దీనికి మేజర్గా దీనికి లీఫ్ మైనర్ ఎక్కువ ఉంటుందండి. తీగ జాతి కూరలు కూరగాయల్లో బీరకు ఒకదానికి, కాకరకు ఒకదానికి, ఈ టమాటాకి ఈ కూరగాయల పంటల్లో మాత్రం దీనికి లీఫ్ మైనర్ ఎక్కువగా ఉంటుందండి. దాన్ని మనం చాలా జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి. మనకు ఆకుల మీద సారలు సారలుగా కనపడతాయి. ఏంటంటే ఈ డ్రిప్ వేయటం వలన ఏంటంటే మధ్యలో మధ్యలో ఉన్న భూమి కూడా డ్రిప్ వేస్తున్నాం కాబట్టి మధ్యలో కూడా కలుపు రాకుండా మనకి అనుకూలంగా ఉంటుందండి. దాని తర్వాత ఈ బీరని బాగా తీగ పైకి బాకిన దాకా మళ్ళీ సపోర్ట్ మనం తీగలో ఒక పురికొస తీసుకొచ్చేసి మనం స్ట్రైకింగ్ వేయాలండి. పైకి పైకి పోవటానికి పైనుంచి దారాలు కట్టేసి కనుక తీగ దానికి అల్లబెడితే దాని అంతటికి అదే ఆటోమేటిక్గా వెళ్ళిపోద్దండి. ఈ తీగ కూడా మనం బీర తోటని రోజు అబ్జర్వేషన్ చేసుకుంటా కాయలు మాత్రం ఏదైనా పందిరి మీద అడ్డంగా పడి ఉంటే దాన్ని కిందకి ఏలాడేసుకుంటా సస్యరక్షణ మందులు మాత్రం వారం రోజులకు ఒకసారి, ఐదారు రోజులకు ఒకసారి జాగ్రత్తగా కనిపెట్టి మనం ఇతర పంటలాగానే కమర్షియల్ పంటలాగానే దీన్ని కూడా జాగ్రత్తగా చేయాలండి. ఈ ఏడు మాత్రం నేను సుమారు దీనికి ఇప్పటి వరకు నేను జనవరిలో వేసానండి. మామూలుగా నలభై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అయింది పలసగా. ప్రతి రెండు రోజులకు ఒకసారి గ్యాప్ ఇచ్చి నేను కూరగాయలు కట్ చేస్తున్నానండి. బీర మంచి కలర్ కానీ ఇది ఉంటుందండి కాయ బాగా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా నలభై రూపాయలకు తగ్గకుండా అమ్మానండి. సుమారు ఇప్పటికి డెబ్బై క్వింటాలు అంటే సుమారు ఏడు క్వింట ఏడు టన్నుల దాకా ఎకరంలో ఒక ఏడు టన్నులు కోసానండి ఇప్పటికి. ఇంకా సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై క్వింటాలు దిగుబడి వచ్చుద్ది అనుకుంటున్నాను. బాగానే ఉందండి ఇప్పటికి. వచ్చుద్దని చూసి మనం మామూలుగా మందులు అయిపోయింది అని చెప్పి మందులు ఆపకూడదండి. లాస్ట్కి వచ్చే పిందెకు కూడా మనం సస్యరక్షణ మాత్రం జాగ్రత్త చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను వేసిన వెరైటీలు ఇది మాత్రం మంచి వెరైటీ అండి, బాగుంది ఇది.
నానోగోల్డ్ అనేది మొక్కల ఎదుగుదలలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించే సూక్ష్మ పోషకాలను మొక్కలకి సరిసమానంగా సమృద్ధిగా అందిస్తుంది. తద్వారా తీగ ఏపుగా పెరిగి బీరకాయలు మంచి సైజులో కూడా వస్తాయి. అలాగే తెల్లదోమ, తామర పురుగు లాంటి చీడ పురుగుల నివారణలో నానోకేర్ అద్భుతంగా పనిచేస్తుంది అని, తన పంటల్లో తరచుగా నానోకేర్ ను స్ప్రే చేసుకోవడం వల్ల చీడ పురుగులు కోశస్థ దశ నుంచి నశిస్తున్నాయి అని ఆయన వెల్లడించారు. ఇప్పుడు ఆయన పంటలో నానోకేర్ మరియు నానో గోల్డ్ ఎలాంటి అద్భుతాలు చేశాయో ఆయన మాటల్లోనే విందాం రండి.
అదేవిధంగా నేను ఈ బీరలో కూడా అండి సస్యరక్షణ విషయంలో దీనికి తామర పురుగు ఒకటి, వైట్ ఫ్లై ఒకటి వస్తూ ఉంటుందండి. మేము హైదరాబాద్ దగ్గర నుంచి మేము నాన్ గో నానో గోల్డ్ తెప్పించుకొచ్చామండి. నానో గోల్డ్ నేను గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నేను మిరపతోట కూడా ఒక పదకొండు ఎకరాలు మిరపతోట వేసానండి. ఈ నానో గోల్డ్ అనేది పైర్లు ఏ పైరు మీద సరే, వెజిటబుల్ మీద, కూరగాయల మీద కానీ మిరపతోట మీద కానీ, విత్ ఇన్ కరివేపాకు కూడా ఉందండి నాకు, కరివేపాకు మీద కూడా స్ప్రే చేస్తాను. దీంట్లో ఏంటంటే నానో గోల్డ్ అంటే మామూలుగా మైక్రో న్యూట్రియంట్స్ కాకుండా ఇంకా అదనంగా పోషకాలు చాలా బాగుంటాయండి. లిక్విడ్ రూపంలో ఉంటుంది. సుమారు ఇది వచ్చేసి ఎకరానికి ఒక లీటర్ కొట్టాలండి. లీటర్ వచ్చేసి సుమారు ఆరు వందల దాకా ఉంటుందండి దీని రేటు కూడా. మనకు కావాలంటే మనం వాళ్ళతో మాట్లాడితే తెప్పిస్తారు, మన హైదరాబాద్ నుంచి వస్తుంది ఇది. మనకు కావాలని మాట్లాడి కానీ తెప్పిమంటే మనకి ఇక్కడ తెప్పించే డీలర్లు ఉన్నారండి, తెప్పిస్తారు కావాలని వాళ్ళు చెబితే. ఈ నానో గోల్డ్ మాత్రం నేను రెండు సంవత్సరాలు పట్టేస్తున్నానండి. దాని రిజల్ట్ మనకి పైరు మీద ఏయంగులోనే దాని రిజల్ట్ మనకి రెండో రోజు నుంచి మూడో రోజు నుంచి లిక్విడ్ రూపంలో ఇస్తాం కాబట్టి మనకి దాని రిజల్ట్ ఎమ్మటే కనపడుద్దండి. అదే ఎరుపులు గిరుపులు కూడా దాని ఎరుపులు కంట్రోల్లో బాగా ఉంటుందండి. ఇప్పుడు మైక్రోన్యూట్రియంట్ మనం స్వర్ణఫల అవన్నీ మా కొట్లో తీసుకొచ్చేస్తాం, దాని బదులు ఇది చాలా ఎక్సలెంట్ అండి. మనకి రేటు కూడా అనుకూలంగా ఉంటుంది ఎకరానికంటే. నేను మిరపతోట కూడా మూడు నాలుగు సార్లు వేసానండి. సుమారు నేను ఇప్పుడు ఒక నలభై లీటర్ల నుంచి యాభై లీటర్లు ఈ సీజన్లో వాడానండి. నేను దానితోటి దీంతో ఈ బీరల్లో కానీ కూరగాయల్లో కూడా దాన్ని యూజ్ చేస్తూనే ఉంటానండి. దాని తర్వాత ఇప్పుడు మనకు అధికంగా తామర పురుగు ఎక్కువగా పొలాల్లో మిరపతోటల్లో కానీ ప్రతి పైరు మీద తామర పురుగు ఎఫెక్ట్ ప్రతిదీ ఉందండి. నల్ల తామర పురుగు కానీ, ఈ మామూలుగా మనకి వెనక నుంచి ఉన్న పచ్చ తామర పురుగు కానీ ఇవన్నీ మనకి పైర్ల మీద బాగా ఉన్నాయి. అయితే ఇదే కంపెనీ నేను పేపర్లో చూశానండి, నానో కేర్ అని ఒకటి రిలీజ్ చేశారు. అది కూడా నేను తీసుకొచ్చి పది పదకొండు లీటర్లు వాడానండి. ఒక్కొక్క లీటర్ వచ్చేసి రెండు ఎకరాలకు వాడాలి. నానో కేర్ కూడా సకింగ్ ఫెస్ట్ మీద పైరు మంచి గ్రోతింగ్ గ్రీనిష్ రావాలంటే వాడండి అని చెప్తే నేను తీసుకొచ్చి వాడానండి. అది కూడా బాగానే పనిచేసింది. కాకపోతే ఏంటంటే దాని పీరియడ్ తగ్గించి మామూలుగా ఆ వారం రోజులు వేసే బదులు ఇట్లాంటివి కూడా మనం అప్పుడొకసారి అప్పుడొకసారి ఆల్టర్నేట్గా మధ్యలో ఆ మందులు కొట్టే టైంలో దీన్ని కూడా కనుక మధ్యలో మనకు స్ప్రే చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ ఉంటుంది, పైరు కూడా మంచి గ్రోతింగ్ ఉంటుందండి.
ఇలా బీర సాగులో ఇంకా మరియు తదితర తీగజాతి పంట సాగులో మహతి ఎకోటెక్ వారి నాణ్యమైన ప్రొడక్ట్స్ వాడడం మరియు తదితర మేలైన యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు పొందవచ్చు అంటున్నారు రైతు. ఇప్పుడు మనం ఆ యాజమాన్య పద్ధతులేంటి రైతు మాటల్లోనే విందాం.
మళ్ళీ బీరలో అండి ఇంకొకటి, అందుట్లో మనం పందిరికి అల్లించుకున్న దానివల్ల ఉపయోగాలు ఏంటంటే అండి, అదొకటి పందిరికి అల్లించుకుంటాము మనం, సస్యరక్షణ చేసుకుంటానికి పురుగు మందు కొట్టుకుంటానికి బాగుంటుంది. అందుట్లో ఒకటండి, మార్కెట్లో మనము బీరకాయ తీసుకెళ్ళామంటే సాపుకుందా లేదా అనేది చూస్తారు. అందుట్లో బీరకి ఏంటంటే ఒక పిందె పడ్డప్పుడు దానికి చిన్న తీగ పుల్ల అడ్డం వచ్చినా సరే బీర వంకర పోద్దండి. అదొకటి. బీర నేల మీదకి దీనికి తేడా ఏంటంటే ఇది క్వాలిటీ ఉంటుందండి, పందిరి మీద వచ్చింది క్వాలిటీ ఉంటుంది, కావాల్సిన సైజు వస్తుందండి. అదే కనుక నేల మీద అయితేనండి ఆ కావాల్సిన సైజు పొడుగు వచ్చే సైజు ఏదన్నా కన్నా చిన్న పుల్ల లాంటిది అడ్డం వచ్చినా సరే వంకర తిరిగిపోద్దండి. అందుట్లో బీరకాయ కింద నేల మీద దాని దగ్గర కలర్ వచ్చేస్తుందండి, ఎల్లో కలర్లోకి వచ్చేసి మచ్చలాగా ఏర్పడుద్ది. మార్కెట్లోకి పోయిన తర్వాత క్వాలిటీ కనపడదండి. ఇది ఈ విధంగా వేస్తే మాత్రం షైనింగ్ ఉంటుంది బాగా, కాయ పొడుగు వస్తుంది, సాపుగా ఉంటుంది. దిగు దిగుబడి కూడా దీనికి దానికి వచ్చేసేసరికి నేల మీద దానికి దీనికి వచ్చేసేసరికి రెట్టింపు తేడా ఉంటుందండి. మామూలుగా ఇది ఒక యాభై కిలోలు వచ్చేసేస్తే ఇది కింటా వస్తుందండి. అంటే మామూలుగా ఒక యాభై కింటాలు మామూలుగా నేల మీద పండించగలిగితే మాత్రం మనం అదే నిన్న కనుక పందిరైతే మాత్రం వంద కింటాలు పండించవచ్చండి. అంటే అటువంటి వెరైటీలు యాజమాన్యం కనుక బాగా చేస్తే సుమారు వంద కింటాలు ఈజీగా పండించవచ్చండి. పది టన్నులు మనం మూడు నుంచి నాలుగు నెలల లోపు మనకి ఈ పందిరి మీద బీర మీద మనం అంత తీయొచ్చండి. అందుట్లో మాత్రం ఇది బీర మాత్రం ప్రతిరోజు అబ్జర్వేషన్లో ఉండాలండి. ప్రతిరోజు చూసుకుంటా కూరగాయల్ని చూసుకుంటా ఉండి జాగ్రత్త చేస్తే మాత్రం కూరగాయలు మాత్రం మంచి బేష్గానే ఉంటుందండి.
చూశారు కదండి, బీరకాయ సాగులో నానోకేర్ మరియు నానో గోల్డ్ Dharani sudhi ప్రొడక్ట్స్ వాడి ఆయన బీర సాగును ఎలా ఉత్తమంగా ధీటుగా పండించారో, ఇలా మీ తీగజాతి పంటల్లో కూడా అద్భుతంగా పంటలు పండించాలి అనుకుంటున్నారా? ఇంకేమాత్రమూ ఆలస్యం చేయకుండా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మీకు మరింత సమాచారం కావాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి పూర్తి వివరంగా తెలుసుకోండి. మర్చిపోకండి, ఇలానే మీకు మరిన్ని పంటల గురించి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ను. రెగ్యులర్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.